ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
భారీ వర్షాలకు వరద ఉధృతికి పేక మేడల్లా కూలిపోతూ కొట్టుకుపోతున్నటువంటి బిల్డింగ్స్ని ఇప్పటివరకు చూసాం. బట్ విశాఖలో ఒక్కసారిగా అర్ధరాత్రి సమయంలో జరిగినటువంటి ఈ వింత ఘటన, ఇది వింత ఘటన ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్న ఈ కసిరెడ్డి ప్లాజా కావచ్చు, లేకపోతే ఈ పక్కన ఉన్నటువంటి ఈ ధరణి మినీ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో, ఈ రెండు బిల్డింగ్లు కూడా న్యూ కన్స్ట్రక్షన్స్. సో ఒక్కసారిగా ఈ బిల్డింగ్ పైకి ఈ బిల్డింగు, ఈ బిల్డింగ్ పైకి ఈ బిల్డింగు రెండు వాలిపోయి ఉన్నటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. దీంతో ఒక్కసారిగా ఇందులో ఈ కసిరెడ్డి ప్లాజాలో నివసిస్తున్న మొత్తం అపార్ట్మెంట్ వాసులైతే ఒక్కసారిగా భయంతో పరుగులు పెట్టారు. వన్ టౌన్ పోలీసులకు ఇమీడియట్ గా సమాచారం రావడంతో వారిక్కడికి చేరుకుని ఈ రెండు బిల్డింగ్స్ కి సంబంధించి పవర్ కనెక్షన్ అనేది డిస్కనెక్ట్ చేసి వాళ్ళని మీ చుట్టాలు ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి అని వాళ్ళకి సజెస్ట్ చేయడంతో పాపం ఇమీడియట్గా ఎమర్జెన్సీగా కావాల్సినటువంటి కొన్ని వస్తువులు పట్టుకొని పిల్లలతో సహా మొత్తం ఈ కసిరెడ్డి ప్లాజాలో 5 ఫ్లోర్స్ మీరు చూస్తున్నారు. ఈ 5 ఫ్లోర్స్లో ఉన్నటువంటి జనాభా మొత్తం ఇమీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే రాత్రిపూట జరిగినటువంటి ఈ ఘటనతో ఒక్కసారిగా ఈ ప్రాంతం అంతా ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. ఈ కసిరెడ్డి ప్లాజా అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు, 30 ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ఈ స్ట్రీట్లో మెయిన్ రోడ్డుని ఆనుకొని ఉన్నటువంటి బిల్డింగ్ ఇది. సో టోటల్గా ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అయితే షాపింగ్ కాంప్లెక్స్ అనుకుంటా, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి ఇవి. ఇది సెల్లార్ది. సో ఇప్పుడు ఇది 1.5 ఇయర్ అవుతుంది, ఇంకా పూర్తిగా దీనికి సంబంధించి ఇంకా వర్క్స్ అవుతున్న పరిస్థితుల్లోనే ఇంకా ఇప్పటికీ అందులో క్వాలిటీ కూడా మనం ఒక్కసారి చెక్ చేస్తే కనుక ఒక్కసారిగా బిల్డింగ్లు రెండు ఒకదానిపైకి ఒకటి ఒరిగిపోతూ కనపడుతున్నటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఎందుకంటే జనరల్గా ఇలాంటి సిచ్యువేషన్స్ మనం పాత భవనాలను చూస్తూ ఉంటాం. ఎప్పుడో పురాతన కట్టడాలు, లేకపోతే 50 ఏళ్ళు పైబడి ఉండేటటువంటి భవనాలు కావచ్చు, లేకపోతే చిన్నపాటి వర్షాలకు కూడా ఎక్కువగా లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఏరియాస్లో ఇలాంటి బిల్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఇల్లులు మునిగిపోవటం, అవి కొంత డ్యామేజ్ అవుతూ ఉండటం, లేకపోతే ప్రహారీ గోడలకు ఉంటే కనుక అవి కూలిపోతూ ఉండటం, ఇలాంటి ఘటనలు చూసాం. కానీ ఇప్పుడు వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి వెల్లంపేటలో ఈ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ఈ రెండు బిల్డింగ్స్ మాత్రం ఒకదానిపైకి ఒకటి వాలిపోవడంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ అవాక్కయ్యారు, షాక్లోనే ఉన్నారని చెప్పొచ్చు. సో కసిరెడ్డి ప్లాజాలో ఈ పక్క బిల్డింగ్ ఏదైతే Dharani mini function hall maintain అవుతోంది పైన, అలానే కిందన రెండు షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఉన్నాయి. అయితే కసిరెడ్డి ప్లాజాలో మాత్రం 5 ఫ్లోర్స్ అండ్ పైన పెంట్ హౌస్ కూడా రన్ అవుతోంది. అయితే ఈ ఒక్కసారిగా ఈ బిల్డింగ్కి సంబంధించి ఇలా క్రాక్స్ రావడం వల్ల పూర్తిగా మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ welcome వేలోనే అంటే ఎంట్రన్స్ లో ఉన్నటువంటి ఈ ఆర్చ్ ఇచ్చిన డిజైన్, ఆ గోడ ఎలా బ్రేక్స్ అయిపోయిందో అది చూస్తుంటేనే ఒక్కసారిగా మరి పునాదులే ఇలా ఉంటే కనుక మరి పైన ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా ఈ బిల్డింగ్లు ఒకదానికొకటి వాలిపోవడంతో భయాందోళనతో కిందకి వచ్చేసారు. ఆ తర్వాత పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, మీరు ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, ఇమీడియట్గా ఇక్కడ పవర్ అది ఆఫ్ చేసేస్తున్నామని చెప్పేసి మొత్తం పవర్ అంతా డిస్కనెక్ట్ చేయడంతో ఇక ఉండే పరిస్థితి లేక వాళ్ళంతా కూడా బంధువులు ఇళ్ళకి వెళ్ళిపోయి ఉన్న పరిస్థితి. సో ఈ ప్లాజాలో మనం చూస్తున్నాం కిందన ఇది యాక్చువల్లీ సెల్లార్ బేస్, అలానే పైన కమర్షియల్ ఆస్పెక్ట్లో ఉంది. ఇంకా టూలెట్ కూడా పెట్టారు లీజ్కి అని చెప్పి. ఆ తర్వాత ఫ్లోర్స్ 1 2 3 4 4 ఫ్లోర్స్ ఉన్నాయి. పైన మళ్ళీ ఇంకా చిన్న పెంట్ హౌస్ ఉంది. ఇంకా కొత్త బిల్డింగ్ లా కలకలలాడుతున్నటువంటి ఇలాంటి నిర్మాణాలు ఒరిగిపోవటం అనేది ఇందులో ఉంటున్న వాళ్ళకే కాదు, ఈ వీధిలో ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి. అందరూ ఒక్కసారిగా ఇక్కడికి చేరుకొని అదేంటి ఈ కొత్త కట్టడాలు ఇలా ఒరిగిపోవడం ఏంటి, ఒకదానిపై ఒకటి వాలిపోవడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇందులో నాణ్యత లోపాలు కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. అంతేకాకుండా బేస్గా ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని లోపాలు కూడా ఇందులో కనపడతా ఉన్నాయి. సో ఈ రచ్చకు సంబంధించినటువంటి అంటే ఈ రెండు నిర్మాణాలకు సంబంధించినటువంటి ఓనర్స్, ఇది పొలిటీషియన్స్ వరకు ఈ డిస్కషన్స్ వెళ్తుందా లేకపోతే ఏం జరగబోతోంది? ఇప్పటికైతే కనుక ఇప్పటికీ వన్ టౌన్ పోలీసులు అయితే ఇక్కడ ఎలాంటి ప్రమాదం లేకుండా లేకపోతే ఈ బిల్డింగ్లోనికి ఎవరు వెళ్లకుండా ఇక్కడే వాళ్ళు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా రాత్రిపూట ఒక్కసారిగా ఈ రెండు బిల్డింగ్లు ఒకదానిపైకి ఒకటి వాలిపోయినటువంటి ఘటనలు ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోలు వైరల్ చేస్తున్నారు. ఎందుకు అంటే పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ఒక్కసారిగా ఏమాత్రం ఇది బేస్ కిందనున్నటువంటి సెల్లార్లో ఏమైనా పిల్లర్స్ ఇదైతే గనుక వీటి పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మనం ఊహించవచ్చు. అంటే చిన్నదాని నుంచి పెద్ద ప్రమాదం కూడా మనం ముందస్తుగానే పసిగట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి పోలీసులు కూడా ఎలాంటి పెద్ద ప్రమాదం లేకుండా ముందుగా పవర్ అయితే ఆఫ్ చేశారు. ఇప్పటి వరకు మనం ఫ్లాష్ ఫ్లడ్స్, అకాల వర్షాల వల్ల కొండవాలు ప్రాంతాల్లో లేకపోతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇలాంటి నిర్మాణాలు పూర్తిగా అందులో పేక మేడల్లా కూలిపోవటం, వాటర్లో కొట్టుకుపోవడం లాంటివి చూస్తూ ఉంటాం. అందులో చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. కానీ కొత్తగా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ నిర్మాణాల్లో లోపం, నాణ్యత లోపం ఒకటి, రెండోది ఇక్కడ పూర్తిగా టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి వీళ్ళు పర్మిషన్స్ విషయంలో, అనుమతుల విషయంలో కూడా కొట్టొచ్చినట్టు లోపాలు కనపడుతున్నాయి. ఈవెన్ వర్షపు నీరు వెళ్ళటానికి కానీ మినిమం వెంటిలేషన్ రావటానికైనా రెండు బిల్డింగ్ల మధ్య మినిమం అంటే నియమాల ప్రకారం, నిబంధనల ప్రకారం కొంత స్పేస్ అనేది ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే కింద నుంచి మొదలు అలా వి షేప్గా అది అతుక్కుపోయినట్టు రెండు బిల్డింగ్స్ మీకు కనిపిస్తున్నాయి. సో ఇది నైట్ టైం అవ్వటం వల్ల ఒక్కసారిగా పబ్లిక్ కూడా ప్యానిక్ అయ్యారు. అయితే ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం ప్రస్తుతానికి నైట్ స్టే చేయడానికి కావాల్సిన వస్తువులు వాళ్ళు ఆ బ్యాగ్స్లో పట్టుకొని చుట్టాలు బంధువుల ఇంటికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఏదేమైనా ఒక్కసారిగా పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చూడొచ్చు, చాలా వరకు భవంతులు తక్కువ కాలంలో, తక్కువ టైంలోనే పెద్ద పెద్ద నిర్మాణాలు కొనసాగిస్తున్న క్రమంలో కూడా నాణ్యతా లోపాల వల్ల వాళ్ళకే కాదు, అంటే ఆ హౌస్లో ఉన్న వాళ్ళకే కాదు, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అది ప్రమాదంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు వీళ్ళెవరో ఈ రోడ్డు పై నుంచి వెళ్ళిపోతు మీకు కనపడుతుందా రెండు బిల్డింగ్లు ఇలా అతుక్కున్నట్టు కనిపిస్తుందా?
కనబడుతుందండి. కనిపిస్తుంది, అబ్జర్వ్ చేస్తున్నాడు.
కూలి బిల్డింగ్లు మరి బిల్లర్ అలాంటి మరి ఇంజనీరింగ్
పక్కనే హౌస్ అండి.
కానీ ఆశ్చర్యంగా ఉంది కదా ఫస్ట్.
ఆశ్చర్యమే కదా మేడం, మనుషులు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందులో ఉంటే ఈ రోజు దేవుడు ఉన్నాడు అనుకోవాలి, లేదంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రాణాలు పోతే దానికి రెస్పాన్స్ ఎవరు ఇస్తారు? ఇంకేం చేయలేము. ఇంకా ఆలోచిస్తాను.
కొత్త ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక కళ. అలాంటిది ఈ రెండు, అది కొత్తదే, ఇది కొత్తదే, కానీ రెండు ఒకదాని
కూడా కాదు, కొత్త ఇల్లులు అవి, పాతవేం కాదు. బ్యాక్ సైడ్ మా హౌస్ కానీ కొత్తవే అయితే, పాతవైతే మాత్రం కాదు. ఆ అతను కూడా మా తెలిసిన అతను, ఆ బాబాయ్ కూడా తెలిసిన అతనేనండి. మరి అతను అదృష్టం అనుకోని మన అదృష్టం అని అంతే. ప్రెసెంట్ ఏమంటే భగవంతుడు మన అందరూ ఉన్నాడు, ఎవరిని ఏమి కాదు, ఏమైనా వాళ్ళ పరిస్థితి ఏంటి అంతే కదా మేడం. అతని మాత్రమే ఊహించుకోవాలి, జరుగుతున్నాయి కదా.
అంటే మనం ఏది కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు, కానీ బట్ ప్రమాదాన్ని ముందే ఊహించాలి. లేకపోతే కనుక పెద్ద ప్రమాదమే ఉంటుంది, ప్రాణాలు, మనుషుల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో ఇటు రోడ్డు వైపు వెళ్తున్న వాళ్ళు కూడా ఒక్కసారిగా ఇక్కడ వెహికల్స్ ఆపి అదేంటి కొత్త బిల్డింగ్స్ రెండు అలా వాలిపోయాయి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. నిజానికి దేవుడు వాళ్ళందు ఉన్నాడు కాబట్టి ఎలాంటి ప్రమాదం లేకుండా సేఫ్గా ఉన్నారు. అయినా కొత్త కొత్త బిల్డింగ్లు కూడా ఇలా ఒరిగిపోతే ఇంక పరిస్థితి ఏంటి అనే డౌట్ ప్రతి ఒక్కరిలో రేజ్ అవుతుంది. చూడాలి మరి దీనికి సంబంధించి ఎలాంటి సొల్యూషన్ వస్తుందో, మరి కన్స్ట్రక్షన్స్కి సంబంధించి అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో కూడా చూడాల్సిన పరిస్థితి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.